హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియోలో మన వంటల వేదికలో ఒక సూపర్ స్పెషాలిటీ ఐటమ్ వచ్చేసింది. అదేంటో కాదండి, ఉల్లిపాయ పాలకూర. ఏంటి ఉల్లిపాయ పాలకూరనా? వింటే అబ్బో అనుకుంటున్నారా? తింటే మాత్రం అబ్బబ్బా అనుకుంటారు. ఇది మాత్రం ఖచ్చితంగా నిజమండి. ఈ రెసిపీ ఇప్పటిది కాదండో, ఎప్పుడెప్పుడో మన అమ్మమ్మల బామ్మల కాలం నాటి రెసిపీ.
కంచంలో
ఒక్క ముద్ద వేడన్నం పెట్టుకుని కొంచెం ఉల్లిపాయ పాలు ములక్కాయ కూర వేసుకుని ముద్ద ముద్దకి ములక్కాయ నంచుకుని తింటే ఉంటదండి, అదిరిపోయిద్ది. మరేమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా దీనికోసం మనకు కావాల్సిన ఒక అరకిలో ఉల్లిపాయలు, రెండు ములక్కాడలు, రెండు కరివేపాకు రెబ్బలు, ఒక కప్పు పాలు, అలాగే రెండు పచ్చిమిరపకాయలు. అరకిలో ఉల్లిపాయలు నీట్గా శుభ్రం చేసుకుని మీకు ఎంత వీలైతే అంత చిన్న చిన్నగా సన్నగా కట్ చేసుకోండి. అప్పుడు ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా సన్నగా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కడాయి వేడెక్కిన తర్వాత కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే రెండు కరివేపాకు రెబ్బలు కూడా వేసేసుకోండి. ఇవన్నీ చిటపట్లాడి కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ కర్రీలో టేస్ట్ అంతా మనకి ఉల్లిపాయలు వేయించుకోవడంలోనే ఉంటుందండి. ఈ తాలింపు అంతా ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టేసేలా మగ్గించుకోవాలండి. రెండు మూడు సార్లు మూత తీస్తూ తిప్పుకుంటూ మగ్గించేసుకోండి, లేదంటే అడుగంటుతుందన్నమాట. ఇలా మగ్గించుకున్న తర్వాత ఒక్క పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక్కసారి కలిపేసుకోండి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ములక్కాడలు కూడా ఇందులో వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు మగ్గించేసుకోవాలి. రెండు నిమిషాలకి ములక్కాయలు మనకి మంచిగా మగ్గిపోయి ఉంటాయి కదండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసేసుకొని ముక్కలకి బాగా పట్టేసేలాగా ఒకసారి కదిపేసుకోండి. ఆ తర్వాత ఒక్క కప్పు చిన్న కప్పు వాటర్ కూడా ఇందులో వేసేసుకొని ఈ కర్రీ కొంచెం దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోండి. అన్నట్టు మర్చిపోయాను, ఈ కర్రీ టేస్ట్ అంతా ఉల్లిపాయలు మంచి కలర్లో వేగితేనే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కర్రీ మనకి దగ్గరకు వచ్చేసింది కదా, ఇందులో ఒక పావు లీటర్ పాలు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు వేసేసుకొని ఒక్కసారి కదిమేసుకొని మూత పెట్టేసేయండి. ఈ కర్రీ ఇప్పటి రెసిపీ కాదండి, మన అమ్మమ్మల బామ్మల కాలం నాటి రెసిపీ అనమాట. అప్పట్లో చాలా టేస్ట్గా ఉండేదన్నమాట. ఇదే చికెను మటన్ అంట వాళ్ళకి మా అమ్మ చెప్పింది. ఈ రెసిపీ మాత్రం అమ్మతో నేర్చుకొని మీతో షేర్ చేస్తున్నానండి. కర్రీ చూసారా, చక్కగా మగ్గిపోయి దగ్గరకు వచ్చేసింది కదా. వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేసేయండి. అన్నట్టు మర్చిపోయానండి, కర్రీ మాత్రం ఖచ్చితంగా ట్రై చేస్తే ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.